అని పూజలు, దేవాలయ దర్శనాలు, ధ్యానం చేయడం, గ్రంథపఠనం, ఈ ఉత్తమ కర్మలు కూడా అవసరమయ్యాయి. ఈ ఉత్తమ కర్మలన్నీ అవసరమైనట్లు ఇవి నడుస్తాయి. అయితే మళ్ళీ అద్వైత సిద్ధాంతం దగ్గరికి వచ్చేటప్పటికి పెద్ద అనుమానం ఎక్కడొస్తుందంటే, ఏమండి మరి జగన్మిథ్య బ్రహ్మసత్యం అని తెలిసిపోయింది, అది అనుభవంలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు మీరు అన్నారు కదా, భగవాన్ రమణులు అన్నారు, వివేకానందుడు అన్నారు, రామకృష్ణ పరమహంస అన్నారు, శంకరాచార్యుల వారు ప్రథములు కదా అసలు. మరి శంకరాచార్యుల వారు రెండు లేవు, ఉన్నది ఒక్కటే అని చెప్పినప్పుడు శంకరాచార్యులు వారి స్తోత్రం ఎవరిని చేశారు? సౌందర్యలహరి చేశారు. రోజున ప్రవచనానికి ముందు చదువుతున్నారు. అప్పుడు శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేశాను చేశారు అన్నాను అనుకోండి. సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు ఎవరిని కీర్తించారు అంటే అమ్మవారిని కీర్తించారు. అప్పుడు మరి రెండు వచ్చాయి. శంకరాచార్యులు వారు అమ్మవారిని స్తోత్రం చేశారు, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చేశారు, నరసింహస్వామిని స్తోత్రం చేశారు, పాండురంగాష్టకం చేశారు, పాండురంగాన్ని స్తోత్రం చేశారు, కృష్ణాష్టకం చేశారు, కృష్ణుణ్ణి స్తోత్రం చేశారు, శివానంద లహరి చేశారు, శివుణ్ణి చేశారు. మరి అప్పుడు ఒకటి ఎలా అయింది? మరి ఆయనే కదా అద్వైతం చెప్పింది. మరి చెప్పిన ఆయన మళ్ళీ రెండు చేశారు, ఏమిటి స్తోత్రాలు చేశారు ఎందుకు? ఈ అనుమానం వస్తుంది. కానీ మీరు ఒకటి గమనించాలి, జ్ఞానికి పరవశం ఒకటి ఉంటుంది ఆ జ్ఞానమునందు. ఆ పరవశం ఏం చేస్తుందంటే ఒక్క మెట్టు కిందకి దిగేట్టు చేస్తుంది. అది ఎందుకు చేస్తుందో తెలుసా? అది భగవత్ లక్షణం. అద్వైతమునందు ఒక్కటిగా ఉన్నారు కదా, ఆ ఒక్కటిగా ఉన్న భగవంతుడికే ఓ అలవాటు ఉంది. ఆయన కూడా ఏం చేస్తాడంటే స్వతహాగా ఆయన నిర్గుణుడు. మీరు అందుకే ఏ స్తోత్రం చదవండి నిర్గుణ అని కనపడుతుంది. ఏ గుణములు ఉండవు, ఏ గుణములు లేని నిర్గుణుడు, నిరంజనుడు. అటువంటి పరమాత్మ గుణములను ఆవిష్కరిస్తాడు. శంకరాచార్యుల వారికి నామాలు ఎలా వచ్చాయి? గౌణములు. ఒక్కొక్క గుణం చూపిస్తే గుణము నామం అవుతూ ఉంటుంది. భగవంతుడు కూడా గుణములను చూపిస్తాడు ఒక్కొక్కసారి. అంతటా పరివ్యాప్తమైనటువంటి విష్ణువు ఒకసారి ఎనిమిదేళ్ల పిల్లాడై గోవర్ధనోద్ధరణం చేసి ఆవుల్ని, దూడల్ని, గోపాల బాలుర్ని, గోపకాంతల్ని కాపాడాడు. గోవుల్ని రక్షించాడు కాబట్టి గోవిందా అని నామం వచ్చింది. ఎవరు? అంతటా వ్యాపించిన వాడు ఎనిమిదేళ్ల పిల్లాడై కొండెత్తాడు. అంటే అంతటా వ్యాపించిన వాడు ఒక రూపాన్ని పొందుతున్నాడా? ఎవరి కోసం?
భక్తుల కోసం. భక్తుడు జ్ఞాని ఎలా అయ్యాడు? భగవద్ అనుగ్రహంతో అయ్యాడు. అప్పుడు కదా ఇనపగుండు కరిగి వాయువు అయింది. భగవంతుడు ఎట్లా అయితే అంతటా వ్యాపించిన వాడు నిర్గుణుడు గుణసహితుడై సగుణుడవుతున్నాడో, అట్లాగే జ్ఞాని కూడా పరవశంలో ఏమవుతాడంటే భక్తుడిగా స్తోత్రం చేస్తాడు రెండుగా. అంత మాత్రం చేత ఆయన ఉన్న సత్యాన్ని వదిలిపెట్టేసిన వాడు కాదు, ఒకటిగా ఆనందంలో ఉన్నవాడే. అంతటా వ్యాపించిన భగవానుడు ఎనిమిదేళ్ల పిల్లాడై కొండెత్తినట్టే అంతటా వ్యాపించిన ఒకటిలో తాను అంతర్భాగం అయిపోయిన వాడు కూడా భక్తుడిగా కిందకి దిగి ఆ నిర్గుణుడు గుణుడుగా వస్తే, గుణములను ఆవిష్కరిస్తే అది చూసి ఆనందంతో స్తోత్రం చేస్తాడు. అయితే తన సహజ స్థితి కోల్పోయిన వాడు మాత్రం కాదు. ఆలోక్యమానోప్యవలోకమాన సంభాషమాణోప్యభిభాషమాణ శ్రీకామకోటి ప్రభురేష కించిత్ జీవబ్రహ్మైక్య భావన్న జహాతి అంటారు మహాస్వామి వారి గురించి. జీవబ్రహ్మైక్య స్థితి నుంచి చ్యుతి పొందడు, జారడు, జారకుండానే స్తోత్రం చేస్తాడు. ఎట్లా అంటే అల సముద్రాన్ని స్తోత్రం చేసింది అనుకోండి, ఒక